అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈరోజు ఎస్ఆర్ ఫుడ్స్ వద్దకు వచ్చేసామండి. గార్డెన్స్ అనమాట, గుంటూరు గార్డెన్స్ మెయిన్ రోడ్ అనమాట అండి. పిజ్జా వరల్డ్ ఎదురుగానే ఉంటుంది, యూకే బ్యాంక్ ప్రక్కనే ఉంటుందండి. ఇద్దరు 1 ఇయర్ క్రితం స్టార్ట్ చేశారంటే అక్క చెల్లెళ్ళు ఇద్దరండి, సిస్టర్స్ ఇద్దరు మెయింటైన్ చేసుకుంటున్నారు అనమాట. ఇక్కడ instant మనం ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే పిండ్లు తయారు చేస్తున్నారు. దోశ పిండి, జొన్న పిండి, అలాగే గారె పిండి, అలా అన్నమాట. అలాగే పచ్చళ్ళు, కారపళ్ళు ఫేమస్ అండి, ఫిదా కావాల్సిందే. అలాగే సాంప్రదాయకమైన పిండి వంటలు తయారు చేస్తున్నారనమాట. ప్రతి వాళ్ళు కస్టమర్స్ వచ్చేసి ఆర్డర్స్ ఇస్తున్నారు. క్యాటరింగ్ కూడా ఆర్డర్స్ ఇస్తారంటండి. అలాగే ప్రతి వాళ్ళు వచ్చి విజిట్ చేసేసి తీసుకెళ్తున్నారనమాట. బాగా ఫేమస్ అనమాట. ఈ ఏరియా మొత్తానికి ఫిదా కావాల్సిందేనండి. అంత కమ్మగా, రుచిగా, అద్భుతంగా ఉన్నాయన్నమాట. ఇంకా మరి ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం త్వర త్వరగా.
నమస్తేనండి. మనం వచ్చేసి ఇప్పుడు ఎస్ఆర్ ఫుడ్స్ దగ్గరకు వచ్చేసామండి. గుంటూరు గార్డెన్స్ మెయిన్ రోడ్ అనమాట, మెయిన్ బజార్ అనమాట అండి. పిజ్జా వరల్డ్ ఎదురుగానే ఉంటుంది. అలాగే యూకే బ్యాంక్ ప్రక్కనే ఉంటుందండి. శ్రీ ఫుడ్స్ అనమాట, ఎస్ఆర్ ఫుడ్స్. ఎస్ఆర్ ఫుడ్స్ అయితే ఇక్కడ పచ్చళ్ళు కానీ కారపొళ్ళు కానీ చాలా ఫేమస్ అండి. చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తా మంచి ఆయిల్ తోటి, అలాగే నిల్వ ఉంటాయండి ఎక్కువగా. ఇతర దేశాలకు కూడా ఇక్కడి నుంచి పార్సిల్స్ తీసుకెళ్తారు, క్యాటరింగ్ ఇస్తారనమాట. చాలా ఈ ఏరియా మొత్తానికి ఇది బాగా ఫేమస్ అనమాట అండి. అలాగే స్వీట్స్, కారాలు, పచ్చళ్ళు ఇవన్నీ తయారు చేస్తున్నారనమాట. మనకి బాగా ఫేమస్. అలాగే ఈ జాడీలు అవి కూడా ఉన్నాయండి, మనం నిల్వ చేసుకోవటానికి గాజువి కూడా, సీసాలు, జాడీలు తోటి అన్ని షాప్లోకి మనం ఎంటర్ అయితే సమస్తం ఉన్నాయన్నమాట. కారాలు, అలాగే పచ్చళ్ళు, మరి కార పొడులు, మళ్ళీ స్వీటు హాట్ ఐటమ్స్ రకరకాలన్నమాట. మళ్ళీ జాడీలు, సీసాలు అవి కూడా మనం పెట్టుకోవటానికనని మళ్ళీ వేరే చోట వెతుక్కునే అవసరం లేకుండా చక్కగా ఉన్నాయండి. ఒకసారి అన్నీ చూసేద్దాము, మాట్లాడదాము, సరేనా? నమస్తేనమ్మా. మరి మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
ఒక సంవత్సరం అయింది మేడం.
ఒక సంవత్సరం అయింది. ఓకే, మీ దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉంటాయి, ఏ ఏ పదార్థాలు ఉంటాయి?
అన్నీ పచ్చళ్ళు, కారపొళ్ళు, పిండి వంటలు అన్నీ హోమ్ మేడే తయారీ.
ఆ, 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 ఆ,
పిండి, దోస పిండి, ఇడ్లీ పిండి, రాగి పిండి, జొన్న పిండి, పెసరపిండి అన్నీ ఫ్రెష్గా ఇంట్లో తయారీయే.
ఆ, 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 ఆ.
అన్నీ హోమ్ మేడే.
ఓకే Okay okay.
మా ప్రత్యేకత.
Okay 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 okay.
SR foods,
Guntur main Bazar అనమాట. UK bank.
Guru Nanak garden, Guru Nanak garden pizza world ఎదురు.
ఓకే, యూకే బ్యాంక్ ప్రక్కనే అనమాట.
అది
విన్నాం కదండి, బాగా ఫేమస్ అనమాట ఈ ఏరియా మొత్తానికి కూడాను. గుమగుమలేనమాట. ఇక్కడి నుంచే తీసుకెళ్తూ ఉంటారనమాట. పచ్చళ్ళు కానీ, పిండ్లు కానీ, కారపొళ్ళు కానీ
అమెరికా ఆర్డర్స్ కానీ యూకే ఆర్డర్స్ కానీ అందరూ బాగా చేయించుకొని ఆర్డర్లు చేయించుకుంటారు.
ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారంటే తీసుకెళ్ళిపోతారు ఇక అలా పార్సిల్స్ కట్టేసుకొని. ఎందుకంటే రుచిగా కమ్మగా నిల్వ ఉంటే మనం ఎక్కడికైనా పరిగెత్తుతాం కదండి. అవునన్నమాట. చూపిస్తాము మరి నీకు.
పిండి పిండి మేడం ఇది. ఇది జొన్న పిండి.
ఇదేం పిండమ్మా?
జొన్న పిండి.
జొన్న పిండి. ఓకే ఓకే. ఇప్పుడు కేజీ లెక్క నమ్ముతారా?
కేజీ 90 రూపాయలు.
కేజీ 90 రూపాయలు అనమాట. ఓకే ఓకే. జొన్న పిండి దోశ, ఇక ఇదే జొన్న దోశ వేసుకోవటానికి ఈ విధంగా కేజీ 90 రూపాయలు అటండి.
జొన్న దోశ 90 రూపాయలు.
ఇలా అన్నమాట, కేజీ 90 రూపాయలు. చూసారా?
ఇది ఇడ్లీ పిండి.
ఇదిగోండి, అది ఇడ్లీ పిండి అటండి. ఇది ఎంతమ్మా?
ఇది 60 రూపాయలు కేజీ.
60 రూపాయలు కేజీ అన్నమాట. కాటా వేసి పార్సిల్ కట్టేసి ఇస్తారనమాట. చక్కగా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. గుమగుమలాడుతుంది పిండి కూడా. మన ఇంట్లో హోమ్ మేడ్ అండి, హోమ్ మేడే ఇంట్లో తయారు చేసినట్లే చేస్తారు.
ఫ్రెష్గా. ఇది దోశ,
అదేం పిండి అమ్మా?
దోశ పిండి.
దోశ పిండి. మామూలుగా మా దోశలు, మినప దోశల పిండి అనమాట. చూసారా ఎలా ఉన్నదో? బాగా చక్కగా దోశకి మంచిగా గట్టిగా బాగుంది.
ఇది రాగి దోశ పిండి.
ఓకే ఓకే. రాగి దోశ అంటండి, రాగి పిండి చూపించండి.
ఇది పెసరపిండి, పెసర దోశ పిండి.
పెసరపిండి. ఓకే ఓకే ఓకే, పెసర దోశ.
ఇది గారె పిండి.
ఇదిగోండి గారెపిండి కూడా చూసారా చక్కగా ఎలా ఉన్నదో. అదిగోండి పార్సిల్ కట్టి తీసుకెళ్తున్నారు.
పార్సిల్ తీయండి.
చూసారా గారెపిండి గట్టిగా ఎలా ఉన్నదో. అలా మొత్తం కూడా పెట్టుకొని లోపల ఇప్పుడే మూతలు తీసారటండి. మొత్తం కూడాను ఈ మూతలు ఉన్నాయి కదా, మూతలు తీసారనమాట.
అదండి మనకు కావాల్సిన పిండ్లండి. ఇంట్లో కష్టపడకుండా వచ్చేస్తే మన కేజీలకి ఇస్తారన్నమాట వీళ్ళు కాటా వేసి.
ఇదిగోండి ఇలా మూతలు ఉంటాయి అన్నమాట. మూతలు. అవునవును.
దోశ పిండి, తర్వాత ఇడ్లీ పిండి, గారె పిండి, తర్వాత పెసర దోశ, తర్వాత రాగి దోశ, అన్ని రకాల దోశల పిండిలన్నీ ఇక్కడ దొరుకుతాయండి. మనం కష్టపడాల్సింది లేనే లేదు, అన్నీ అవైలబుల్.
ఇదిగోండి.
తీసుకొచ్చి ఫ్రెష్గా ఇలా ప్యాక్ చేసి పెడతాము ఎప్పటికప్పుడు, ఏ రోజుకి ఆ రోజు
ఓకే, ఏ రోజుకి ఆ రోజు తయారు చేసేసి ప్యాక్ చేసేసి పెడతారటండి.
తీసుకొని చూపించండి.
ఇదిగోండి,
కొంచెం
చూసారా?
నలపండి.
స్మూత్గా చూసారా, చక్కగా స్మూత్గా ఉంది.
ప్యాకెట్.
ఇదిగోండి ప్యాకెట్లో ఇలా కట్టేసేసి చూపిస్తారండి, చేస్తారు. ఏ రోజుకు ఆ రోజు స్పెషల్ అనమాట అండి. చక్కగా మంచిగా మృదువుగా ఉన్నాయి, కరకర క్రంచీ తోటి ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి
ఇవి సకినాలు తెలంగాణ స్టైల్లో.
తెలంగాణ స్టైల్లో సకినాలటండి ఇవి. చూసారు ఎలా ఉన్నాయో. ఇదిగోండి
దేంతో తయారు చేస్తారమ్మా అవి?
ఇవి బియ్యపిండి, బియ్యపిండి, పచ్చిమిరపకాయ, అల్లం ఇవన్నీ.
వేసేసి తెలంగాణ స్టైల్లో సకినాలటండి వీటి పేరు. చాలా బాగున్నాయి, చూస్తుంటే నోరూరిపోతుంది. ఇదిగోండి సద్దబూరెలు, ఇక మన సాంప్రదాయ పిండి వంటలు అండి ఇవి. సద్దబూరెలు అనమాట. మన పూర్వకాలం నుంచి అమ్మమ్మ నాయమ్మ వీళ్ళందరూ తయారు చేసుకునేది. చక్కగా రుచిగా కమ్మగా ఉంటాయి, అలాగే ఆరోగ్యానికి చాలా మంచిది, శ్రేష్టం అనమాట సద్దబూరెలు.
మంచి ప్రోటీన్ ఫుడ్ అండి సద్దబూరలు అంటే.
రీజనబుల్ రేట్స్ అండి, చక్కగా అందుబాటు ధరల్లోనే ఉన్నాయన్నమాట. బాగా పరిశుభ్రతను పాటిస్తున్నారు, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి చక్కగా. ఇదిగోండి ఈ పెద్ద చక్రాలు అనమాట. ఇలా పార్సిల్స్ కట్టేసేసి నీట్గా చక్కగా ఇతర దేశాలకైనా మనకి ఏ రోజుకు ఆ రోజు ఎన్ని ఆర్డర్ చేయమంటే, ఎన్ని కేజీలు ఆర్డర్ చేయమంటే ఆర్డర్ ఇస్తే అన్ని కేజీలు ఆర్డర్ చేసి ఇస్తారనమాట.
ఇక్కడ నుంచి అన్ని ప్యాకింగ్ కూడా చేసేస్తారంటండి వీళ్ళు.
మినప చక్రాలు, మినప చక్రాలు,
ఇదిగోండి మినప చక్రాలు. ఓన్లీ మినప చక్రాలంటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిదిగా. కొంతమంది శనగపిండి వాడరు కదండి, గ్యాస్ ప్రాబ్లమ్స్ అలా అని చెప్పేసి ఆరోగ్యానికి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే మినపపిండితో చక్రాలు తయారు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా శ్రేష్టం కదా, అందుకోసం మినప చక్రాలు.
కజ్జికాయలు బెల్లంతో, శనగపప్పు, బెల్లం, కొబ్బరి.
ఇదిగోండి కజ్జికాయలు చూసారా, మన సాంప్రదాయం ఫుడ్ అన్నమాట. ఇది కూడా ట్రెడిషనల్ ఫుడ్ అన్నమాట. కజ్జికాయలు బాగా మన ఆంధ్ర వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తాం, తయారు చేస్తాం అనమాట అండి. బెల్లంతో, అలాగే పుట్నాలు, పచ్చి కొబ్బరితోటి చక్కగా తయారు చేస్తారన్నమాట కజ్జికాయలు.
అన్నీ హోమ్ మేకింగ్ అంటండి, ఇంటికా తయారు చేసుకుని వస్తారంటండి.
Home made.
బూందీలో రెండు రకాలు మళ్ళీ, plain, mixture, all mixture.
ఓకే, బూందీలో ఇదిగోండి కార బూందీలో రెండు రకాల కారాలు అంటాము, కార పూస అంటాము, కార బూందీ అంటాము కదా. మనం రకరకాలుగా ప్రాంతాల వారిగా పిలుచుకుంటాము. ఇది ప్లెయిన్ అండి, ఇదేమో ఆల్ మిక్చర్ కలిపి అనమాట. అసలు చూస్తుంటే నోరు ఊరిపోతున్నాయి అండి మొత్తం కూడాను, గుమగుమలేనమాట. బాగున్నాయి. ఇదిగోండి
ఇవి
ఇదిగోండి
చెకోడీలు.
ఇదిగోండి చకోడీలు,
ఇంకా అరిసెలు అవన్నీ అయిపోయినాయి.
అరిసెలు, నేతి అరిసెలు కూడా తయారు చేస్తారమ్మా.
కొబ్బరి బూరెలు, నేతి అరిసెలు.
మెయిన్ కొబ్బరి బూరెలు, నేతి అరిసెలు అవన్నీ కూడా బాగా ఫేమస్. ఎందుకంటే గుంటూరుకి పాడి పంటలకు కానీ అన్నిటికీ కొరత ఏముంటుందండి, నేతితో తప్పితే ఆయిల్తో తినరండి ఎక్కువ శాతం మాత్రం నేతి అరిసెలే ఎక్కువగా తినేస్తారనమాట. ఇంకా అయిపోయినాయట, మళ్ళీ ఫ్రెష్గా తయారు చేస్తారట అండి. ప్రస్తుతానికి కౌంటర్లో లేవు.
రవ్వ లడ్డు.
ఇవ్వండి వచ్చేసి రవ్వ లడ్డు. ఇవ్వండి రవ్వ లడ్డు, మంచిగా గుమగుమలాడిపోతున్నాయి, మంచి స్మెల్ వస్తుంది. బాగా తయారు చేశారు, హోమ్ మేడ్ కదండి, మనకి ఇక శల్యమే ఉండదు, చక్కగా నిల్వ కూడా ఉంటాయండి.
ఈ బాక్స్ ఎంత అమ్మా ఒకటి?
నువ్వుల లడ్డు. ఇది నువ్వుల లడ్డు అయితే 100 రూపీస్ పావు కిలో, కేజీ 400.
కేజీ 400, పావు కేజీ 100 రూపాయలు.
ఓకే, ఇవ్వండి నువ్వుల లడ్లు అనమాట,
ఇదేమో చిమ్మిరి ఉండలు అంటారు కదా, మెచ్యూర్ అయినప్పుడు పిల్లలు
చిమ్మిరి ఉండలు అంట. మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు చిమ్మి లడ్లు పెడతారు, బలం కోసం అని చెప్పేసి, నడుము బిగుసుకోవటానికి అని చెప్పేసి పిల్లలు పుష్పవతి అయినప్పుడు పెడతారండి. అదనమాట. ఇవి కూడా 100 రూపాయలమ్మా. ఇవి 100 రూపాయలు, 100 రూపాయలు.
అవి మామూలుగా అయితే 75 రూపాయలు, కేజీ 300 లడ్డూలు కానీ.
ఏమో మిఠాయి లడ్డు అండి, మాకు బూందీ లడ్డు అంతేనమ్మా, బూందీ లడ్డు అండి. చక్కగా బాగున్నాయి, బాగా తయారు చేశారు. ఇలా ఆ ప్యాకేజీల్లో పెట్టేసి కస్టమర్స్కి చక్కగా వెలుబాటు అన్నమాట, వెసులుబాటు తయారు చేస్తున్నారు. బాగా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి, మనం చూడగానే గ్రహించవచ్చు అనమాట, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా అటు వెళ్దామండి.
కారపొడులు అక్కడ పచ్చళ్ళన్నీ అక్కడ
ఇక్కడనా? సరే. ఇదిగోండి, మనం అసలు పచ్చళ్ళకి జాడీలు అంటే ఫస్ట్ నుంచి పూర్వం నుంచి ఈ కలర్ కాంబినేషన్ తోటి హైలైట్ చేస్తుంది. జాడీ అంటే ఇదేనండి, ఈ కలర్ అన్నమాట. చిట్టి జాడీ చూసారు ఎంత ముద్దుగా ఉన్నదో, పాల పిడతలాగా చక్కగా ఉంది. డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవటానికి ఈ విధంగా వీళ్ళ దగ్గర జాడీలు ఇవన్నీ కూడా జార్స్ కూడా ఉన్నాయండి. చూసారా ఎంత ముద్దుగా ఉన్నదో, చక్కగా ఉన్నదన్నమాట. ఇదిగోండి జాడీ, అలాగే గాజు సీసాలు కూడా ఈ విధంగా ఉన్నాయండి, చక్కగా మూతతోటి ఉంటాయి అన్నమాట. ఇదిగోండి లిడ్ తోటి ఈ విధంగా ఉన్నాయి గాజు సీసాలు. ఇదిగోండి ఇది ఒక మోడల్ అన్నమాట జాడీ. చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ప్లస్ ఏమో నిలవ ఉంటాయండి, మెయిన్ గాజు కదా, నిలవ ఉంటాయి అన్నమాట చక్కగా. ఈ రో అంతా ఈ కలర్ తోటి, ఈ రో అంతా ఇదిగోండి ఈ కలర్ తోటి. పావు కేజీ పడుతుంది, అర కేజీ పడుతుందమ్మా, పావు కేజీ పడుతుందండి.
పావు కేజీ.
చక్కగా ఈ కలర్ తోటి అందంగా చక్కగా ఉన్నాయి చూసారా. ముందు మన ఆడవాళ్ళందరికీ కూడాను ఆకర్షిస్తాం అన్నమాట. ఎందుకంటే ఇవన్నీ ముద్దు ముద్దుగా కిచెన్ గదిలో ఉంటాయి, ప్లస్ నిల్వ ఉండటానికి పెట్టుకోవటానికి మనం పచ్చళ్ళకి అన్నిటికీ కూడా మనకి ఉండాలి కదండి మెయిన్. ముందు ఫస్ట్ వేడి వేడి అన్నంలో చక్కగా కొంచెం చట్నీ వేసుకొని ఆ నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆ రుచే వేరండి, ఆ అద్భుతమే వేరనమాట, ఆ కమ్మదనం వేరు. ఇదిగోండి ఇది ఒక మోడల్, సిలిండర్ మోడల్. ఇదేమో రౌండ్గా ఉన్నది, ఇదేమో కొంచెం సిలిండర్ మోడల్లో ఉంది, చిన్న జాడి. బాగుంది.
ఇవన్నీ గాజులేనండి, సీసాలు.
ఇది 95 దాది.
ఇది ఒకటే సెట్ అండి. మొత్తం కూడా మనం కిచెన్ కౌంటర్ దగ్గర, గ్యాస్ కౌంటర్ వద్ద పెట్టుకుంటాం కదా, అలా అన్నమాట. అన్నీ పెట్టుకోవచ్చు వెసులుబాటుగా. ఇలా కూడా పార్సిల్స్ అన్ని కట్టుకోవటానికి. ఇదిగోండి పార్సిల్స్ ఈ విధంగా. ఎంత నాన్నది, కేజీనా?
కేజీ.
Okay okay. ఇలా ఎప్పటికప్పుడు వచ్చి తీసుకొని వెళ్ళిపోవటమేనండి. ఏ పిండి అండి? ఏ పిండి అమ్మ ఇది?
పెసర.
పెసరపిండి. ఓకే. ఇలా పెట్టేసి చేస్తారు అండి. పార్సిల్స్ ఈ విధంగా చేస్తారనమాట. ఇదేం పిండి అమ్మా?
దోసపిండి.
దోసల పిండి. కేజీనా ఇది కూడా?
కేజీ.
ఇది కేజీనండి. ఇలా పార్సిల్ చేసేసి కవర్లు ఎప్పటికప్పుడు కస్టమర్స్కి అందజేస్తారనమాట అండి. అన్ని పిండ్లు, అన్ని రకాల పిండ్లు, పెసరపిండి, మినపపిండి, సజ్జ పిండి, అదే రాగి పిండి, గారె పిండి, అన్ని రకాల పిండ్లు ఉన్నాయండి. అప్పటికప్పుడే మనం instant వచ్చేసి 1 కేజీ తీసుకొని వాడుకోవచ్చు అనమాట, ఉపయోగించుకోవచ్చు అనమాట అండి. ఈ విధంగా కవర్లు పెట్టేసేస్తారనమాట. చూసారా? ఇలా ముందు బాక్స్లో కవర్ దించుకొని ఇక పెట్టేసుకుంటారు కేజీ. ఈ విధంగా. ఇగోండి ఇక్కడ మొత్తం కూడా పచ్చళ్ళ కౌంటర్ అనమాట. ముందు ప్రక్కన షాప్ ముందు. ఇదేం పచ్చడి నాన్న?
పండు మిర్చి మేడం.
పండు మిర్చి. ఓకే. అదిగోండి చూసారా పచ్చడి. ఆయిల్ ఏం వాడతారు?
శనగ నూనె మేడం. కర్నూలు శనగ నూనె మాత్రమే వాడతాం.
వాడతారు. కారాలు, మిరపకాయలు
మిరపకాయలు 3 4 1 మంచి క్వాలిటీ, మంచిగా మెయింటైన్ చేస్తాం అన్నీ.
తీసుకో. ఓకే ఓకే. అందుకే ఈ అసలుకి తీయగానే, మూత తీయగానే గుమగుమలాడిపోయిందండి. చూసారా పచ్చడి ఎంత కమ్మగా ఉన్నదో, నోరు ఊరిపోతుంది, నోట్లో నీరు ఊరిపోతున్నాయి అనమాట. అంత రుచిగా కమ్మగా ఉన్నదండి.
ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెడతాము.
ఎప్పటికప్పుడే ఫ్రెష్గా తయారు చేసి కస్టమర్లు.
ఇది అయిపోగానే మళ్ళీ ఇంకో బ్రాంచ్ రెడీ అవుతుంది.
Okay okay okay. సూపరే సూపర్, అమృతమేనండి. మీగడున్నట్టున్నది పచ్చడి, పండు మిర్చి పచ్చడి. తర్వాత
ఇది మ్యాంగో.
మామిడికాయ పచ్చడి అండి. ఆవకాయ, మామిడికాయ, మ్యాంగో పికిల్. చూసారా ఈ మామిడికాయ పచ్చడి ఎంత కమ్మగా ఉన్నదో. ఫిదా కావటమేనండి. మనం ఈ రుచులకి ఫిదా అయిపోతాం అనమాట, అంత కమ్మగా ఉంటుంది.
ముక్క కూడా చాలా గట్టిగా, మెత్తబడకుండా గట్టిగా.
ఓకే ఓకే. గట్టిగా చూసారా, మెత్తబడకుండా ఎలా ఉందో గట్టిగా అమ్మాయి పట్టుకున్నా సరే చక్కగా బాగున్నది.
అసలు మంచి సువాసన వస్తుందండి. అమ్మాయి మూత తీయగానే చక్కగా మంచి సువాసన వస్తుంది.
ఇవన్నీ అయిపోయినాయి మేడం, ఫుల్ చేసినాయి మొత్తం. మళ్ళీ ఫుల్ చేస్తాము.
ఓకే. ఫుల్ చేయాలి. ఓకే. ఓకే. ఇది ఏం పచ్చడమ్మా?
టమాటా.
టమాటా చట్నీ. అసలు చూస్తున్నారా, ఎరుపుదనంతో గుంటూరు పచ్చళ్ళకి ఫేమస్ అండి. పైపెచ్చు వేరుశెనగ నూనె, కర్నూలు నూనె వాడుతున్నారు.
ఇంట్లో హోమ్ మేడ్ మేకింగ్ మొత్తం మేమే, మా సిస్టరు నేను.
ఓకే. ఓకే. మీరే తయారు చేస్తారు. చూసారా, అందుకే అంత రుచిగా కమ్మదనంగా ఉన్నాయి.
జాడీల్లో పెట్టి చెయ్యాలన్నది కాన్సెప్ట్తో ఇలా పెట్టాము.
కాన్సెప్ట్. ఓకే. ఓకే. అక్కడ కాన్సెప్టే జాడీల్లో పెట్టాలంటండి. ఉసిరికాయ పచ్చడి చూసారా, మనకి మామూలుగా అయితే 3 నెలలకే పచ్చడి చేంజ్ అవుతుంది.
బ్లాక్ మేము ఏ ఏ ఏ 5 కిలోలు 10 కిలోలు తప్ప ఎక్కువ పెట్టాము.
కానీ ఆహా! 5, 10 కేజీలు.
ఎప్పటికప్పుడే దొరుకుతున్నాయి కదా మేడం ఇప్పుడు.
అవునవును. ఇప్పుడు ఎప్పటికప్పుడే ఉసిరికాయలు ఎప్పుడు మార్కెట్లోకి వస్తున్నాయి కదా!
ఉమ్, నల్లబడిపోతుంది, నల్లబడకుండా.
అవును. ఎప్పటికప్పుడే పెట్టేస్తున్నారు. ఉసిరికాయ పచ్చడి గుమగుమలాడిపోతుందండి. ఇక గోంగూర, ఆంధ్రమాత గోంగూర పచ్చడి తీస్తుంది అమ్మాయి. ఇక గోంగూర లేనిదే వంట చూసారా ఎలా ఉందో, ఎంత కమ్మగా ఉందో రుచిగా. చూస్తుంటేనే లాలాజలం ఊరిపోతుంది. గోంగూర అంటే చాలా ఇష్టం అండి మాకు, మా నాన్నగారికైనా మాకైనా.
గుంటూరుకి ఫేమస్గా మేడం.
గుంటూరు గోంగూర అన్నా, గుంటూరు కారాలన్నా బాగా ఫేమస్ కదా.
చికెన్ పచ్చడి డబ్బా పెడితే అయిపోయింది.
చికెన్ పచ్చడి అంటండి, ఈ డబ్బాకు పెట్టేస్తే అయిపోయిందట చికెన్ పచ్చడి. మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసి పెడతారు.
ఉమ్.
ఓకే. ఓకే. సూపరే సూపర్, బాగుంది. అసలుకి ఎరడాలనేది పోకుండా కమ్మగా ఉంటుంది అండి పచ్చళ్ళు మొత్తం కూడాను. ఈ
ఇంకా జాడీలు సరిపోలేదు మేడం, అందుకని డబ్బాల్లో పెట్టాము ఎప్పటికప్పుడు.
ఆహా, మరి ఈ పైన ఏంటమ్మా జాడీలు?
ఇది లెమన్.
ఆహా, ఇదేం చట్నీ? నిమ్మకాయ?
నిమ్మకాయ కూడా ఎప్పటికప్పుడే ఫ్రెష్గా నల్లబడకుండా ఎప్పటికప్పుడే.
అసలు అవును, చూసారా మేగడున్నట్టే ఉందండి నిమ్మకాయ. మజ్జిగన్నంలోకైనా విడిగా వేడి వేడి అన్నంలోకైనా సరే కలుపుకుంటే పుల్ల పుల్లగా కారకారంగా ఎంత బాగుంటుందోనండి. బాగున్నాయి నిమ్మకాయ మంచి సువాసన వస్తుంది. డోర్ ఓపెన్ చేయగానే, మూత ఓపెన్ చేయగానే చక్కగా. ముందు క్వాలిటీనను పరిశుభ్రతను పాటిస్తున్నారండి మెయిన్. అలాగే రీజనబుల్ రేట్స్ కూడాను చక్కగా బాగున్నాయి. ఇది అల్లం చట్నీనండి, అల్లం పచ్చడి అన్నమాట.
ఇది అల్లం.
అబ్బా అబ్బా, ఆ కలరు, ఆ పచ్చడి, ఆ సువాసన ఎంత బాగున్నాయో. మీకు తెలియదు కానీ నాకు మాత్రం ఇక్కడ లాలాజలం నోట్లో ఊరిపోతుంది అనమాట. అంత కమ్మదనంగా ఉన్నాయన్నమాట చట్నీలన్నీ కూడాను. జాగ్రత్త, నేను తిన అండి. ఈ పై భాగం అంతా ఈ రో అంతా కింద పెట్టేసామన్నమాట అండి.
ఉమ్.
ఇదిగోండి, ఇదేం అబ్బా అబ్బా అబ్బా, మునగా కారపొడి అండి.
మునగాకు కారం మేడం.
ఎంత గుమగుమలాడుతుందో చూసారు, ఎంత ఆరోగ్యానికి చాలా మంచిదండి మునగా కారపొడి. వేడి వేడి అన్నంలోకి మునగా కారం, మన కాళ్ళ పుదీనా కారం అటండి.
పుదీనా కారం.
అబ్బా అబ్బా అబ్బా, ఎంత కమ్మగా ఉన్నాయి, ఎంత రుచిగా ఉన్నాయో చూస్తుంటే.
పుదీనా కారం, మునగాకు కారపొడి.
ఇది అవిసె గింజలు.
ఆహా!
ఇది అవిసె గింజల కారం.
ఓకే. ఓకే. అవిసె గింజల కారపొడి కూడా తయారు చేశారంటండి. ఎంత రుచిగా ఉన్నాయో చూస్తున్నారా?
ఇప్పుడంతా కొంచెం ఆరోగ్యంగా తింటున్నారు కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేస్తాం మనం.
అవునమ్మా. అవును. అవును. తయారు చేస్తున్నారు. ఓకే. ఓకే. సూపర్. చూసారా అవిసె గింజల కారపొడి కూడా, కొబ్బరి కారం.
ఇది కొబ్బరి కారం, శనగపప్పు కొబ్బరి కారం.
అవును.
మన ఇది ఫేమస్ మేడం బాగా.
ఆ! కొబ్బరి కారపొడి అండి. ఎంత ఫేమస్ ఇక్కడ ఈ ఏరియా మొత్తానికి గుమగుమలే. బాగా ఎక్కువ మంది తీసుకెళ్తూ ఉంటారు కదమ్మా?
అవును.
అవును. ఓకే. ఓకే.
నల్ల కారం, సిల్వర్ కారం అక్కడ ఉన్నాయి మేడం.
అండి.
ఆ బండి మీద పట్టక.
అమ్మ నల్లగారం, మాడుపు గారం అంటాము, నల్లగారం అంటాం కదండి. చూసారా? ఇడ్లీలోకైనా సరే వేడి వేడి అన్నంలోకైనా కమ్మగా ఉంటుందండి. మెయిన్ మాడుపు కారం, ముందు కొబ్బరి కారం మాడుపు కారం తయారు చేస్తాం అనమాట మన గుంటూరులో. ఇదిగోండి
ఇలా కూరల్లోకి సాంబార్ కారం.
సాంబార్ కారం అండి. ఇక ముందు మెయిన్ కూరల్లోకి, పులుసు కూరల్లోకి, అలాగే అదే గుజ్జు కూరల్లోకైనా, పప్పు చారుల్లోకైనా, పప్పు కూరల్లోకి, ఫ్రైల్లోకైనా సాంబార్ కారం ఇంకా అది వేసుకుంటే చాలండి. మనం ప్రత్యేకంగా ఎల్లిపాయ కారం కొట్టే పని లేదు, అంత కమ్మగా ఉంది, మంచి సువాసన.
ఇది నువ్వుల కారం మేడం.
అబ్బా అబ్బా అబ్బా, నువ్వుల కారం అటండి. ఎంత రుచిగా చూస్తుంటే నోరూరిపోతుంది. చూసారు ఎంత కమ్మగా చేస్తుంది. మళ్ళీ ప్లాస్టిక్ డబ్బాలోనే పెట్టినా సరే ఎంత బాగున్నాయో, రుచిగా
జాడీలు సరిపోక ఇలా పెట్టాల్సి
పెట్టాల్సి వచ్చింది, జాడీలు సరిపోక. అవునవును, ఎంత బాగుందో చూసారా.
ఇలా అన్ని చిన్న 100 గ్రాముల ప్యాకెట్లో కూడా అందజేస్తూ ఉంటాం.
ఇగోండి ఇలా అన్నమాట.
మునగాకు కారం, కొత్తిమీర కారం.
అంటే శ్రేష్ఠ అనేది ఇంకొకటి కూడా ఉన్నదటండి వాళ్ళకి,
అమరావతి రోడ్లో శ్రేష్ట అన్నీ.
అనేది ఇంకోటి ఉంది. ఇంకోసారి వీడియో తీద్దామమ్మా అది. Okay okay Okay, ఇంకోసారి వీడియో తీద్దాము.
okay madam.
ఇప్పుడు ప్రస్తుతానికి ఎస్ఆర్ ఫుడ్స్లో ఉన్నామండి. వీళ్ళదే శ్రేష్ఠ ఫుడ్స్ కూడా వాళ్ళదేనటండి. ఇంకో షాప్ ఉన్నదంట అమరావతి రోడ్డులో. ఈవిడ అందుకని ఆ ప్యాకెట్ మీద అలా ఉన్నదనమాట. ఇగోండి ఇలా ప్యాకెట్స్లో కూడా అవైలబుల్గా ఉన్నదనమాట. అంటే ఇవి 100 గ్రాములు ఉంటాయమ్మా సుమారు.
100 గ్రాములు మేడం.
100 గ్రాములు.
కొంతమంది పావు కిలో తీసుకోలేని వాళ్ళకి ఇలా 100 గ్రాముల్లో
100 గ్రాములు. అవునులే అమ్మా, అవునులే. ఇలా వెసులుబాటుతోటి 100 గ్రాములు అండి. ఎక్కువగా పావు కేజీలు అర కేజీలు కాకుండా అప్పటికప్పుడు టేస్ట్ చూడటానికి కమ్మగా బాగుంటాయి కదా, అందుకోసం.
చాలా ఫేమస్గా పెడతాము. చాలా ఫేమస్. 5 కేజీలు పెడితే ఒక రోజులోనే అయిపోద్ది.
ఓకే ఓకే.
ఎక్కువ అమెరికా పార్సిల్స్, యూకే పార్సిల్స్ వాళ్ళు తీసుకుంటా ఉంటారు.
ఆహా ఆహా ఆహా.
చాలా బాగా పెడతాము. బయట 1200 అట్లా ఉన్నది, మా దగ్గర 1000 రూపాయలు మాత్రమే.
200 రూపాయలు తక్కువ తక్కువ.
తక్కువ.
పైపెచ్చి క్వాలిటీ మెయింటైన్ చేయాలి.
క్వాలిటీ
నూనె మంచి నూనె కారాలతోటి తయారు చేస్తారు, ఫ్రెష్గా తయారు చేస్తారు.
ఎప్పటికప్పుడు శనగ నూనె, కారం కూడా తొడియాలు తీసిన కారం బాగా ఫ్రెష్గా పెడతాం ఎప్పటికప్పుడు.
ఓకే. ఓకేనమ్మా. ఇంకెందుకు వస్తారమ్మా.
ఒకరోజు మా తయారీ విధానం కూడా చూపిస్తాం మీకు.
ఓకేనమ్మా బంగారు తల్లి.
ఆ!
Okay.
Okay.
Okay. Super. Super. అందుకే బాగా ఫేమస్ అంటండి. చికెన్ పచ్చడి బాగా ఫేమస్.
అవును. చికెన్ పచ్చడి మాత్రం చాలా ఫేమస్.
చాలా ఫేమస్. ఎప్పటికప్పుడు ఫ్రెష్‌గా తయారు చేసి ఆర్డర్స్ కస్టమర్స్‌కి అందిస్తారటండి. కారాలు, నూనెలు బాగా మంచిగా తయారు చేస్తారు.
అన్నీ హోమ్ Made madam.
Home made. Okay. Okay బంగారు తల్లి.
ఎప్పటికప్పుడు తయారు చేస్తాం.
ఓకే. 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 మీరు ఇక్కడి నుంచే తీసుకెళ్తారమ్మా?
డైలీ ఇక్కడే నాకు ఎప్పుడు అవసరం వచ్చినా పచ్చళ్ళు, టిఫిన్ పిండి ఇక్కడే తీసుకెళ్తాను.
ఆ! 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 ఆ!
స్వీట్స్ కూడా రీసెంట్‌గానే చూసాను.
ఆ!
చాలా బావుంది.
ఆ!
దోస పిండి గానీ, ఇడ్లీ పిండి గానీ అయితే మీకు 4 డేస్ ఉన్నా ఎలాంటి ప్రాబ్లమ్ లేకుండా చాలా బావున్నాయి.
ఆ! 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 ఓకే. ఓకే. పచ్చళ్ళన్నీ బావుంటాయి.
ఆ! పచ్చళ్ళు గానీ, దోస ఆ!
నిల్వుంటాయి. అలా రుచిగా ఉంటాయి.
అన్నీ చాలా బావున్నాయి.
ఓకే. ఓకే.
చూసాం కదండి, ఎంజాయ్ చేసాం కదా. చెప్తుంటేనే నాకు నోట్లో లాలాజలం ఊరిపోయిందనమాట. మనకి పచ్చళ్ళు బాగా ఇష్టం కదా, కారపొళ్ళైనా పచ్చళ్ళైనా, అలాగే సాంప్రదాయకరమైన పిండి వంటలు కూడానండి. నేతి అరిసెలు తయారు చేశారంటే అయిపోయినాయి అంటండి. అప్పటికప్పుడే instant గా చక్కగా ఆర్డర్స్ రాగానే తయారు చేస్తారటండి. ప్యూర్ క్వాలిటీ వాడుతున్నారనమాట. ఆయిల్ కానీ, అలాగే నేతితోటి కానీ, అలాగే కారాలు కూడా బాగా ఎండుమిరపకాయలు గుంటూరుకి బాగా ఫేమస్ కదండి. ఎండుమిరపకాయలు మిర్చి అంటే బాగా ఫేమస్ కదా. మొత్తం కూడాను అందరికీ కస్టమర్స్కి, అలాగే రేట్లు కూడా ఇతర షాప్స్ కన్నా కంపేర్ చేసుకుంటే చాలా రేట్లు కూడా తక్కువేనండి. పిండి వంటలకు కానీ, పచ్చళ్ళకు కానీ, ఇలా ఇవి కానీ పిండ్లు కానీ మొత్తం కూడా రేట్స్ కూడా రీజనబుల్ రేట్సేనండి, అవైలబుల్గా ఉన్నాయన్నమాట. కస్టమర్స్ అందరూ అలా ప్రతి వాళ్ళు వచ్చి పార్సిల్స్ కట్టించుకొని తీసుకెళ్తున్నారు. చూస్తున్నారా? అలా క్రౌడ్గా ఎప్పటికప్పుడు వచ్చి తీసుకెళ్తున్నారండి. ఎందుకంటే క్రౌడ్ అనేది ఒకసారిగా లేదనమాట మేము వీడియో తీయటానికి అని చెప్పేసి, అందుకోసం చెప్పి ఎప్పటికప్పుడు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు మేడం అని అన్నారనమాట అండి. అక్క చెల్లెళ్ళు ఇద్దరు మెయింటైన్ చేస్తున్నారండి. నాకు చాలా సంతోషం వేసింది. మనకి కష్టపడే వాళ్ళంటే ఎంతో ఇష్టం కదా. చూసారా, ఈ దోశ పిండి, ఇడ్లీ పిండి, గారె పిండి, అలాగే జొన్న పిండి, అలాగే రాగి పిండి, రకరకాల పిండ్లతోటి అప్పుడప్పుడు instant గా మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మళ్ళీ పచ్చళ్ళు, కారపళ్ళు, అలాగే పిండి వంటలు, రకరకాల పిండి వంటలు అనమాట. రేట్స్ రీజనబుల్గా ఉన్నాయి, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, పరిశుభ్రతను పాటిస్తున్నారండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, సంక్రాంతి వచ్చేస్తుంది, అలాగే సమ్మర్ వచ్చేస్తుంది, ఇంకా ఆర్డర్స్ చేసేసుకోండి. పిండ్లు కూడా చూశారు కదండి, మన ఇంట్లో తయారు చేసుకున్న పిండ్లు లాగే ఉన్నాయన్నమాట. చక్కగా పొంగి ఇడ్లీ పిండి కానీ, గారె పిండి కానీ, అలాగే రాగి పిండి కానీ, దోశ పిండి కానీ, మినపపిండి కానీ కూడాను మనం ఇంట్లో తయారు చేసుకుంటే పొంగుతీ చూసారా, అలాగే ఉన్నాయి. చూసారా, గమనించారా? అలాగే పచ్చళ్ళు కూడానండి జాడీ మూతలు తీసి చూపిస్తానంటే నాకైతే చాలా నోరు ఊరిపోయిందండి. అసలు నోట్లో లాలాజలం ఊరిపోయిందనమాట. అంత కమ్మగా అంత రుచిగా బాగున్నాయండి, అద్భుతంగా ఉన్నాయన్నమాట. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని ఫస్ట్ తొలి ముద్ద తింటుంటే అసలుకి ఇంకా మైమర్చిపోవాల్సిందే అనమాట. అంత కమ్మగా బాగా నూనె కానీ, అలాగే దినుసులు కానీ మంచిగా యూజ్ చేస్తున్నారంటండి. చికెన్ బాగా అయిపోతుందంట. రోజుకి 5-10 కేజీలు అయితే ఆర్డర్ చేసుకొని తీసుకెళ్ళిపోతారటండి. బాగా ఇక్కడ ఏరియా అంతా ఫిదా కావాల్సిందే అనమాట. పచ్చళ్ళకి, కారపొడులకి, పిండ్లకి, అలాగే పిండి వంటలకి మొత్తానికి కూడానండి. ఇక అందరూ విజిట్ చేయండి తప్పకుండాను, ఓకేనా? ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరొకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.